Samosas, వడాపావులు, కచోరీ వంటి ఆహార పదార్థాల్లో ట్రాన్స్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. కడుపులో మంటకు ఇది కారణమవుతుంది. గుండె అనారోగ్యానికి దారితీయడంతో పాటు రక్త ప్రసరణలో కూడా ఇబ్బందులు కలిగించడానికి ఇదే ప్రధాన కారణమవుతుందని వివరించారు. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల కారణంగా భారత్లో ఊబకాయం, మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలు తీవ్రంగా మారుతున్నాయని, దీన్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సాధారణ ప్రజలకు ఆహార పోషక విలువల గురించి అవగాహన కల్పించాలి. ఆహార ఎంపికలో చైతన్యం అవసరం. ఇక Samosa, కచోరీ, వడపావ్, Jelebi వంటి ఆహార పదార్థాల తయారీలో ఎంతమేర ఉప్పు, చక్కెర, కారం, నూనెను వినియోగించారనేది ఇకపై తప్పనిసరిగా తెలియజేసేలా కేంద్రం ఆరోగ్య మంత్రిత్వ శాఖ చర్యలు తీసుకుంది. ఇది స్టాట్యుటరీ వార్నింగ్, అంటే సిగరెట్ ప్యాకెట్లపై ఉండే లేబుల్స్లా పనిచేస్తుంది. ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బుల వంటి సమస్యలు దేశంలో తీవ్రంగా పెరుగుతున్నాయని నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే వెల్లడించింది. పట్టణ ప్రాంతాల్లో ప్రతి 5 మందిలో ఒకరు ఒబేసిటీతో బాధపడుతున్నారు. మహిళల్లో 24, పురుషుల్లో 20% ఊబకాయం ఉంటుంది. లాన్సెట్ స్టడీ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించింది. 2050 నాటికి భారత్లో సుమారు 450 మిలియన్ల మంది అధిక బరువు లేదా ఊబకాయంతో ఉంటారని అంచనా వేసింది. మెరుగైన ఆరోగ్య విధానాలను పాటించడం, శారీరక శ్రమ, మంచి ఆహారపు అలవాట్లు, పోషకాహారాన్ని తీసుకోవడం, ఆరోగ్యకరమైన జీవనశైలి వంటి విధానాల ద్వారా దీన్ని పరిష్కరించుకోవచ్చని సూచించింది.